Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు తారుమారు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ దీక్ష చూస్తే ఒక పక్క అద్భుతంగా తోచినప్పటికీ మరొక వంక ఈ దీక్ష ఆకస్మికంగా సడలిపోతుందేమో అన్న అనుమానం కలుగుతుంది. దేవుడి యందు ఎంతో దృఢభక్తి గల వీణావంతుడు ఒక్క క్షణంలో నాస్తికుడైపోయాడు కదా. నీకు శ్రమ తెలియకుండా అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కళింగ దేశంలో వీణావంతుడు వైద్యం చేసుకుంటూ ఉండేవాడు. అతను ఎన్నో అద్భుత చికిత్సలు చేసి అపర ధన్వంతరి అనిపించుకున్నాడు. అతను పరమశివ భక్తుడు. అతను శివాలయంలోనే ఎప్పుడూ ఉండేవాడు. పగలయ్యేది, రాత్రి అయ్యేది. అతనితో పని ఉన్నవాళ్లు శివాలయానికి వెళితే తప్పక దొరికేవాడు. వీణావంతుడికి ఇల్లు, వాకలి, భార్య, బిడ్డలు లేకపోలేదు. కానీ అతడు ఆ ఇంటికి ఎప్పుడో చుట్టపు చూపుగా మాత్రమే వెళ్ళేవాడు. అతనికి సంసార తాపత్రయం ఏనాడూ లేదు. ఒకప్పుడు అతను ఒక ధనికుడికి చికిత్స చేసి మృత్యుముఖం నుంచి బయటకు లాగాడు. ఆ ధనికుడు కృతజ్ఞతతో అతనికి తన కూతురైన యశోధరను ఇచ్చి పెళ్లి చేసి వాళ్ళు ఉండటానికి ఒక ఇల్లు కూడా కట్టించి ఇచ్చాడు. వీణావంతుడికి భార్య పట్ల ప్రేమ లేకపోలేదు. ఆమెకు పిల్లలను కూడా కన్నాడు. కానీ సంసారం మీద పడినా అతని అసలు ప్రవృత్తి మారలేదు. అస్తమానము శివాలయంలోనే కూర్చునేవాడు. అక్కడే రోగులను చూసేవాడు. డబ్బు సంపాదించేవాడు. కానీ ఆ డబ్బు ఇంటికి చేరేది కాదు. శివాలయంలో కనిపించిన పేద శివభక్తులకు దానంగా వెళ్ళిపోయేది. వైద్యంతో తీరక అతను రోజుల తరబడి ఇంటి ముఖం చూసేవాడు కాడు. భార్య డబ్బులు కావాలని కబురు చేస్తే తన వద్ద మిగిలి ఉన్న కొద్ది డబ్బులు ఇచ్చి పంపేవాడు. యశోధర అభిమానవతి. భర్త సహాయం లేకుండా తాను ఒంటరిగా సంసారము, పిల్లల సంరక్షణ చూసుకోవటంతో ప్రాణం విసిగిపోయి ఆమె ఒకనాడు తన ఇంటిని యశోవంతుడు అనే ధనికుడికి అమ్మేసి పిల్లలతో సహా పుట్టింటికి వెళ్ళిపోయింది. చిత్రం ఏమిటంటే తన భార్య ఈ పని చెయ్యటం వీణావంతుడికి చీమ కుట్టినట్టయినా లేదు. యశోధర నుంచి ఇల్లు కొన్న యశోవంతుడు పరమ నాస్తికుడు. దేవుడి పేరు తెస్తే చిరాకు పడేవాడు. ఏ దేవుడికి దండం పెట్టకుండానే ఆయన కోట్లు ఆర్జించాడు. వైద్యంలో వీణావంతుడి హస్తవాసి ఎటువంటిదో వ్యాపారంలో యశోవంతుడి హస్తవాసి కూడా అటువంటిదే. ఆయన మట్టి పట్టితే బంగారం అయ్యేది. యశోవంతుడి భార్యలు ఇద్దరూ సంతానం లేకుండా ఒకరి తర్వాత ఒకరు పోయారు. ఇక ఆయన మూడో భార్య గర్భవతి అయ్యింది. యశోవంతుడి ఆనందానికి మేరలేదు. తాను గర్భవతి కావటం దేవుడి అనుగ్రహం వల్లనే అని భార్య అనేసరికి నువ్వు అలా అనుకోదలిస్తే అనుకో, నేను మాత్రం దేవుడి దయ అని నమ్మను అన్నాడాయన. యశోవంతుడి భార్య తొమ్మిది నెలలు మోసి మగబిడ్డను కన్నది. కాని అది బిడ్డ కాదు, శవం. తోలు కప్పిన ఎముకల గూడు. ఆ బిడ్డలో చలనం లేదు. అయితే గుండె కొట్టుకుంటూనే ఉన్నది. ఈ బిడ్డను వీణావంతుడు బతికిస్తే బతికించాలి, మరొకడి వల్ల కాదు అన్నారు యశోవంతుడి బంధువులు. వీణావంతుడంటే యశోవంతుడికి చాలా హీనమైన అభిప్రాయం ఉన్నది. అతను దైవమూఢుడు, సంసారాన్ని చూసుకోలేని అసమర్థుడు. ఇలాంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ యశోవంతుడు తనకు లేక లేక పుట్టిన బిడ్డ బతుకుతాడేమో అన్న ఆశ కొద్దీ, అలా అయితే అతన్ని పిలుచుకురండి అని తన వారితో అన్నాడు. మనుషులు శివాలయానికి వెళ్ళి వీణావంతుడితో సంగతి చెప్పి అతన్ని తమ వెంట రమ్మన్నారు. ఆ నాస్తికుడి వద్దకు నేను రాను. అతడు ఆలయానికి వచ్చి శివలింగం ముందు సాష్టాంగపడి అపరాధం చెప్పుకుంటే అతని బిడ్డకు చికిత్స చేస్తాను. ఆ తరువాత అంతా పరమశివుడి దయ అన్నాడు వీణావంతుడు. యశోవంతుడు తన బిడ్డను తీసుకుని శివాలయానికి వెళ్ళి బిడ్డను వీణావంతుడు ముందు పెట్టి శివలింగం ముందు సాష్టాంగపడి లేచి చెంపలు వేసుకున్నాడు. ఆయన ఇదంతా చేసింది వీణావంతుడు తృప్తి కోసమే కాని తనకు దేవుడి యందు నమ్మకం కుదిరి కాదు. వీణావంతుడు తన సంచి కట్టు నుంచి ఏదో గుళిక తీసి రంగరించి బిడ్డ నోటికి రాచాడు. వెంటనే బిడ్డ కదిలి కెవ్వున ఏడవనారంభించాడు. ఈ వింత చూడవచ్చిన వారందరూ అంతులేని ఆశ్చర్యం చెందారు. అదే క్షణంలో యశోధర పెద్ద పెట్టున ఏడుస్తూ తన ఆఖరి బిడ్డను భుజం మీద వేసుకుని వచ్చి, నా బిడ్డను కాపాడండి అంటూ స్పృహ లేకుండా ఉన్న బిడ్డను తన భర్త ముందు ఉంచింది. వీణావంతుడు బిడ్డ నాడి పరీక్షించి బిడ్డ నోటిలో ఒక మాత్ర వేశాడు. ఆ బిడ్డ ఒక్కసారి కళ్ళు తెరిచి తల్లి వంక చూసి ప్రాణం వదిలాడు. యశోవంతుడు చప్పున శివలింగం ముందు సాగిలపడి ఆ బిడ్డ ప్రాణాలు కాపాడమని దీనంగా బతిమాలుకున్నాడు. కానీ ప్రయోజనం లేకపోయింది. వీణావంతుడు తన మందుల సంచిని లింగం మీద విసిరికొట్టి ఎటో వెళ్ళిపోయాడు. తిరిగి అతను గుడి ఆవరణలోకి మళ్లీ అడుగు పెట్టలేదు. తరువాత ఒక ఉత్సవం నాడు దేవుడి ఊరేగింపు జరుగుతుండగా అతను వీధి పక్కన నిలబడి దేవుడి విగ్రహం మీద రాళ్లు విసిరేసరికి అతనికి పిచ్చి పట్టిందని అందరూ అనుకున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, పరమభక్తుడైన వీణావంతుడు ఉన్నట్టుండి నాస్తికుడు కావడానికి, పరమనాస్తికుడైన యశోవంతుడికి భగవంతుడిలో విశ్వాసం కలగటానికి కారణమేమిటి? మనుషులు భగవంతుణ్ణి నమ్మటం కేవలము స్వార్థంతోనేనా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, మనిషి స్వార్థం లేకుండా ఏదీ నమ్మడు. యశోవంతుడు తన కొడుకు బతికాడు కదా అని దేవుడిలో నమ్మకం తెచ్చుకున్నాడు. అలాంటి స్వార్థంతోనే వీణావంతుడు కూడా దేవుని నమ్ముతూ వచ్చాడు. అతనికి తన వైద్యంలో ఏనాడు నమ్మకం లేదు. తాను నిమిత్త మాత్రంగా చికిత్సలు చేస్తుంటే శివానుగ్రహం వల్ల రోగులకు నయమవుతుందని అతను భ్రమపడుతూ రావటమే అతను చేసిన పొరపాటు.
ఇలాంటి స్వార్థం ఆధారంగా ఉండబట్టే తన కొడుకు చనిపోయేసరికి ఆ విశ్వాసం కాస్త పోయింది. తన కొడుకు బతకకపోవడానికి కారణం తాను సరి అయిన చికిత్స చెయ్యలేకపోవటమేనని గ్రహించక తప్పు దేవుడి పైన తోశాడు. ఇలా దేవుణ్ణి తన వైద్యాన్ని కట్టుపెట్టుకుని మూఢుడు కావడం చేత అతను వెర్రివాడైపోయి లోకానికి వైద్యుడిగా తాను చేయగల ఉపకారాన్ని గంగపాలు చేసేశాడని చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఫ్రెండ్స్, నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.